మన సోదరులు రామకృష్ణయ్య గారు చాలా చిన్న పుస్తకంలో బాబావారి పూర్తి జీవిత చరిత్రని సంకలనం చేసి మనకి అందించారు. అవి మనం చదువుకుంటూ ఉన్నాము. గత వారం వరకు మనం చదువుకుంటున్న విశేషం ఏమిటంటే, బైరమంగళ అంటే బెంగళూరుకు సమీపంలో ఉండేటువంటి బైరమంగళ అనే ప్రదేశంలో ఆ యూనివర్సల్ స్పిరిచువల్ సెంటర్ ఆ విశేషాలని మనము చదువుకున్నాము. అది బాబా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో డిసెంబర్ పదిహేడు తేదీన బాబా అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత అది చాలా రోజుల వరకు అది ఉండిపోయింది. అలాగా కొంతవరకు ఆ కట్టడ కట్టడాలు కన్స్ట్రక్షన్ అయినప్పటికీ కూడా పూర్తి నిర్మాణం జరగకపోవడం వలన అది మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో కేకే రామకృష్ణ గారు, మన పూనా సెంటర్ కేకే రామకృష్ణన్ గారు ద్వారా బాబా ఆయనకి కలుగజేసినటువంటి ప్రేరణ వలన మళ్ళీ చేపట్టబడి అసంపూర్తిగా మిగిలిపోయిన ఉన్నటువంటి ఆ గదులు, ఆ కేంద్ర స్థానంలో వలయాకారంలో ఒక హాల్ అంటే డోమ్, అలాగే అప్పటికి కొంత ఆ భూమిని ఇతరులు ఆక్రమించుకోవడం, అది మళ్ళీ అక్కడ మళ్ళీ ఆ స్థలాన్ని మళ్ళీ మన అధీనంలోకి తెచ్చుకుని అక్కడ కొన్ని నిర్మాణాలు ఇవన్నీ కూడా కావించబడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బాబా వద్ద బెంగళూరులో వాచ్మెన్ గా చేరి సేవ చేసినటువంటి వెంకోబరావు గారు, ఆయన కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో ఆ చాలా ఆ శ్రద్ధ వహించి ఆ కేంద్ర అభివృద్ధికి చాలా పాటుపడ్డారు. ఆ కేంద్ర స్థానంలో నిర్మించినటువంటి కట్టడం దాని యొక్క ప్లాన్ ఆర్కిటెక్ట్ తన స్వంత ఊహతో తయారు చేశాడట. ఆ ప్లాను అంటే ఇది ఎప్పుడు తర్వాత నిర్మించినటువంటి ఆ కట్టడానికి ఈ ప్లాన్ ఇంచుమించు బాబా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బాబా తయారు చేయించిన ప్లాన్కి ఆ ఇంచుమించు సరిపోయేదిగా ఉండడం అందరికీ ఆశ్చర్యంగా. ఎందుకంటే దానికి ఖచ్చితంగా అది బాబా చెప్పినటువంటి ఆధ్యాత్మిక విశ్వ కార్య అంటే విశ్వ ఆధ్యాత్మిక కేంద్రాలలో బైరమంగళ ప్రథమ స్థానం ఇచ్చారు బాబా. అందుకు బాబా వాళ్ళ వారి యొక్క ప్రేరణ వలన అది మళ్ళీ ఈ పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత ఆ బైరమంగళ యొక్క ఆ యూనివర్సల్ స్పిరిచువల్ సెంటర్ ఆ ప్రారంభం కావడం జరిగింది బాబా వారి ఇచ్చ మేరకు. అంతవరకు మొన్న గత వారం చదువుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చదవబోయే అంటే మెహరాజాద్ గురించి కొన్ని విషయాలు ఇక్కడ తెలియజేశారు. అందులో ఏమిటంటే మెహెరాబాద్ మన అందరం ఇంచుమించు బాబా పరివారం అంతా కూడా మెహెరాబాద్ దర్శించి ఉండి ఉంటారు. మన కాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఆ ఒకవేళ దర్శించలే లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మెహెరాబాద్ దర్శించండి. చాలా అద్భుతమైనటువంటి బాబా పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరం తర్వాత నుంచి మెహరాజాదే తన మకంగా మార్చుకున్నారు బాబా. అది ఇక్కడ తెలియజేస్తున్నారు. బాబా పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో మెహ్రాబాద్ని కేంద్రస్థానంగా ఎన్నుకున్న తర్వాత ప్రపంచ పర్యటనలు, మస్తుల కొరకు చేసిన పర్యటనల కాలంలో కూడా ఇరవై ఆరు సంవత్సరాల కాలం బాబా విశ్వకార్య కార్యక్రమానికి కేంద్రంగా ఉన్నది మెహరాబాద్. బాబా జీవించి ఉన్నప్పుడే చేసినటువంటి కార్యక్రమాల్లో. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో బాబా మెహరాబాద్ నుండి మెహరాజాద్కి అంటే పెంపలగాం అక్కడికి మార్చారు బాబా. అది బాబా ఇక్కడికి మార్చిన ఆ మకం మార్చిన మార్చడానికి ముందు అది ఒక గుర్రపు శాలగా ఉండేది. ఎడారిలో ఒయాసిస్ లాగా అందమైన తోటతో, నిరాడంబరమైన చిన్న గృహాలతో అనంతుని నివాసానికి అనువైన స్థలంగా ఎన్నుకోబడిన మెహెరాబాద్ నేటికి బాబా ప్రేమిక లోకానికి అమరధామం. బాబా దర్బారు నిర్వహించే మండలి హాలు, బాబా నివాస గృహం నేటికి ప్రేమికులకు బాబా నిర్వహించిన కార్యక్రమాల గత స్మృతులను గుర్తు చేస్తాయి. అక్కడ వెళ్ళిన మన ప్రతి ఒక్కరికి కూడా అణు అణువున అక్కడ బాబా ఆ తాలూకా మేనిఫెస్టేషన్ తాండవిస్తుంది మనకి. అక్కడ ఈ బ్లూ బస్ బాబా పర్యటన చేసినటువంటి ఆ బ్లూ బస్ తాలూకా ఆ ఆ మూలం కూడా అక్కడ ఉన్నది. ఆ బ్లూ బస్ అంటే అక్కడ ఇప్పుడు చక్రాలు అవన్నీ తీసేసి ఆ మాకు మాన్యుమెంట్ లాగా అది తయారు చేశారు. అవన్నీ మనం చూసుంటాం. బాబా మండలహాలు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే బాబా నివసించినటువంటి ఆ రూమ్ కూడా చాలా చక్కనైనటువంటి, అంటే అక్కడికి వెళ్తే బాబా ప్రెజెన్స్ మనము ఫీల్ అవుతాము. అది మెహరామాయి మాత్రమే ఆ తాలూకా గదిని ఎప్పుడు కూడా అలంకరించడం అదంతా మెహరామాయి ఉన్నంత వరకు. ఆ అటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశం ఈ పెంపలగాం మెహెరాబాద్. దాని గురించి ఈ విశేషాలు అక్కడ తెలియజేశారు రామకృష్ణ గారు. తరువాత నవజీవనం గురించి ఇక్కడ ప్రస్తావించారు రామకృష్ణ గారు. నవజీవనం గురించి మనకి చాలా అద్భుతమైనటువంటి ఘట్టం. బాబా ఈ యుగానికి అవతార పురుషుడిగా వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి ఆ అవతార కార్యక్రమంలో ఈ విశ్వమానవ కళ్యాణానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఆ చ- ప్రధానమైనటువంటివి ఏంటంటే ప్రపంచ పర్యటనలు, అలాగే మస్తుల కార్యక్రమాలు, నవజీవన కార్యక్రమం, మనోనాశ కార్యక్రమం, ఇవంతా కూడా ఈ మన ఈ మానవాళికి ఆయన ఏ మేలుకొలుపునైతే ప్రసాదించదలిచాడో దానికి సంబంధించినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఘట్టాలు లో ప్రధానమైనటువంటివి ఇవి. అందులో నవజీవన ఘట్టం అన్నది చాలా అతి సుందరమైనటువంటి ఘట్టం, ఇది మనకందరికీ తెలుసు. దాంట్లో చెప్తూ ఉన్నారు ఇక్కడ, బాటసారుల వలె భిక్షాటన చేస్తూ రేపటి గురించిన ఆలోచన లేకుండా, ఏదీ ఆశించక, ఏ సహాయాన్ని అర్థించకుండా, ఎక్కడికి వెళతాము, ఎప్పుడు తిరిగి వస్తాము అనే ఆలోచన కూడా లేకుండా గడిపేటువంటి జీవితాన్నే నవజీవనం అని అంటారు. ఈ నవజీవనాన్ని బాబా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదహారుని ప్రారంభించారు. అలా ప్రారంభించమన్ ప్రారంభించడానికి ముందు రెండు మాసాల ముందుగానే అందరికీ తెలియజేసి అందరినీ సమావేశపరిచి ఈ నవజీవనంలో బాబా షరతులకి అనుగుణంగా ఆయనతో వెళ్ళదలుచుకున్న వారి అభిమతాన్ని సేకరించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు చేయించారు బాబా అక్కడ. ఈ నవజీవనాన్ని విశదీకరిస్తూ బాబా ఈ క్రింది సందేశాన్ని ఇచ్చారు. బాబా గడిపినటువంటి ఈ నవజీవన ఘట్టం రామావతారంలో పద్నాలుగేళ్ల అరణ్యవాసాన్ని తలపిస్తూ ఉంటుంది. అది చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఈ నవజీవనం బాబా ఆ ఆ నవజీవనాన్ని విశదీకరిస్తూ బాబా ఇచ్చినటువంటి ఆ సందేశం ఏమిటంటే, ఈ నవజీవనం అనంతమైనది. నా భౌతిక మరణానంతరం కూడా ఈ నవజీవనం ఎవరు భ్రాంతి, అసత్యము, ద్వేషము, క్రోధము, లోభము మరియు కామమును పూర్తిగా త్యజించిన జీవనం గడుపుతారో మరియు అట్టి జీవనం గడపడానికి ఎవరు కామపూరితమైన పనులు చేయరో, ఎవరికీ ఎట్టి హాని కలుగజేయరో, పరోక్ష నిందలు చేయరో, ప్రాపంచిక సంపదలను అధికారాన్ని కాంక్షించరో, ఎవరు ఎట్టి మర్యాదలను అంగీకరించరో, సత్కారములకు సత్కారములకు ఉప్పొంగిపోయి అవమానాలను తిరస్కరించరో, ఎవరికి దేనికి భయపడరో, ఎవరు సంపూర్ణంగా భగవంతుని పైన మాత్రమే భారముంచి కేవలం ప్రేమించుట కొరకే మాత్రమే భగవంతుని ప్రేమించి దైవ ప్రేమించిన దైవ ప్రేమికులను వ్యక్త రూపాలను విశ్వసిస్తారో మరియు ఎట్టి ప్రాపంచిక ఆధ్యాత్మిక ప్రతిఫలాన్ని ఆశించరో, ఎవరు సత్యం యొక్క ప్రాపుని విడనాడరో, ఎవరు ఎట్టి ఆపదలోనైనా చలించక ధైర్యంతో హృదయపూర్వకంగా అన్ని కష్టాలని నూటికి నూరు పాళ్ళు సంతోషంగా ఎదుర్కొంటారో, మరియు కులగోత్రాలకు మతపరమైనటువంటి కర్మకాండకు కర్మకాండలకు ఎవరు ప్రాధాన్యం ఇవ్వరో అట్టి వారి చేత నిరంతరాయంగా జీవించబడుతూ ఉంది. శాశ్వతమైనటువంటి ఈ నవజీవనం ఆధ్యాత్మిక జీవితాన్ని సూచించే మార్గాలన్నిటికీ మూలం. దానికి సారమై సత్యాన్వేషకులైన సాధకులందరికీ ఆచరణ యోగ్యమైనది అని బాబా ఈ నవజీవన సందేశాన్ని తెలియజెప్పడం జరిగింది. అంటే బాబా నవజీవనంకి సంబంధించినటువంటి షరతులు ఏవైతే ఇచ్చారో వాటిని ఎవరైతే పూర్తిగా పాటిస్తారో అటు అలా పాటించిన వారి చేత ఈ నవజీవనం తన తన పాంచభౌతిక దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఈ నవజీవనం అన్నది శాశ్వతంగా నిలి నిలుస్తుంది అని బాబా చెప్పడం జరిగింది. ఈ నవజీవనంలో పాటించవలసినటువంటి నియమాలను బాబా సూచించారు. డబ్బు ముట్టుకోకూడదు, ఆహారాన్ని మాత్రం భిక్ష ద్వారా స్వీకరించవచ్చు, దేనికి దుఃఖించకూడదు, బాబాని పెద్దన్నయ్యగా భావించాలి, అవతారుడిగా భావించి ఆయన నుండి ఎట్టి సహాయాన్ని ఆశించకూడదు. ఎవరు తప్పు చేసినా శిక్ష బాబాయే అనుభవించేవారు. బాబా ఆదేశించగానే ఆదేశం పొందిన వారు బాబాని మెల్లగా కాకుండా గట్టిగా కొట్టాలి. అలా చేయకపోతే బాబాకి అవిధేయత చూపిన వారు అవుతారు అని బాబా తెలియజెప్పారు. ఇంకా ఈ నవజీవనంలో పాల్గొనడానికి మనం పూర్తి విషయాలు కన్నా ఇంకా సూ సూచనప్రాయంగా తెలియజేస్తున్నారు. సూచించి ఆచరించి ఆచరింప చేశాడు బాబా ఈ నవజీవనాన్ని. మొదట చాలామంది, కొన్ని వందల మంది బాబా ఏ షరతులకైతే ఆ వాళ్ళు తలొగ్గి తన జీవ తన నవజీవనం తనతో పాటు పాలు పంచుకుంటారో అని అనడానికి ముందు ఇచ్చినప్పుడు చాలా మంది ఇచ్చారు, దాదాపు ఒక పన్నెండు వందల మంది అంతవరకు. ఆ తర్వాత ఈ షరతులను ఎప్పుడైతే బాబా ప్ర ప్రత్యేకంగా చెప్పున్నారో చాలా మంది తగ్గిపోయారు. తగ్గిపోయి ఆఖరికి మిగిలిన వారు ఆ ఇరవై మంది, పదహారు మంది పురుషులు, నలుగురు స్త్రీలు. వారి అంగీకారాన్ని బట్టి ఎంపిక చేయడం జరిగింది. అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ పదహారవ తేదీన ఉదయం మూడు గంటలకే అందరూ సిద్ధమై ప్రయాణానికి బయలుదేరారు. అక్కడ అక్కడ సూపా ఆ ప్రయాణం ఇలా సాగిందనమాట. సూపా, నారాయణగాం, ఘోడ్ నది, పూనా, సతారా, కొల్లాపూర్ కొల్హాపూర్ల మీదుగా బెల్గాం చేరారు. ఇరవై రెండు పది నలభై తొమ్మిది రోజున బెల్గాంలో ఉన్నారు. అప్పటికి నవజీవనం నియమాలు ఇంకా కఠినంగా అమలుపరచలేదు. వర్షాలు ఇతర కారణాల వల్ల కాలినడకతో పాటు బస్సు, రైలు ప్రయాణాలు అనుమతించబడ్డాయి. ఇక్కడ నవజీవన నియమాలు ఎంత కఠినంగా బాబా అనుసరించేవారో తెలిపే ఉదంతం ఒకటి జరిగింది. అది ఒక ఉదంతం గురించి చెప్తారు. ఇదా ఈ ఈ ఉదంతం చాలా అద్భుతమైనటువంటి ఉదంతం. అది ఇక్కడ గుర్తు చేశారు. ఇక్కడ నవజీవనంలో బాబాని అనుసరించినటువంటి పురుషుల్లో డాక్టర్ దౌలత్ సింగ్ ఒకడు. ఇతడు నవజీవనంలో బాబాను అనుసరించడానికి అంగీకారం అంగీకారం తెలియజేసిన తర్వాత అతని కుమార్తె వివాహం పదిహేడు అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో తేదీ నిర్ణయించబడింది. అంటే ఎప్పుడు పదహారు వీళ్ళు వీళ్ళు మొదలు ప్రయాణాన్ని మొదలుపెట్టిన మరుసటి రోజు అందరూ పదిహేను పది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాటికే మెహరాబాద్ చేరుకోవాలని బాబా ఆదేశించారు. బాబా ఆదేశాన్ని పాటించడానికి తాను వెళ్ళ వెళ్ళడానికి అంగీకరించని దౌలత్ సింగ్ భార్యను ఆ కుమార్తెను కోరాడు. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పి ఆ నేను బాబా దగ్గరికి వెళ్తానని అని వాళ్ళ అంగీకారాన్ని కోరితే వివాహానికి కావాల్సిన ఏర్పాట్లని చేశాడు. చేసిన తర్వాత ఈ అతను బాబా దగ్గరికి వెళ్ళడానికి అంగీకరిస్తే వాళ్ళు ఎవరు అంగీకరించలేదు. అక్కడ బాబాకి ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా దౌలత్ సింగ్ బయలుదేరి మెహరాబాద్ వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. ఆయన కూతురు, భార్య కూతురు వివాహానికి ఉండకుండా వెళతాననే నీవు తండ్రివేనా అని నిష్ఠూరంగా మాట్లాడి ఆయన నొప్పించారు. అయినా వారి మాటలను లెక్క చేయకుండా దౌలత్ సింగ్ ఆ బాబాతో గడపడానికి వెళ్ళిపోయాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఘట్టం ఇది. అయితే ఇంకా మిగతా ఇంకో పేర మనం చదువుదామన్న టైం అయిపోయింది కాబట్టి ఒక నిమిషమే ఉంది. ఈ ఇది మళ్ళీ ఇక్కడ నుంచి బాబా ఆ ఇచ్చినటువంటి ఈ విషయాల్లో అయితే ఆ దౌలత్ సింగ్ తాలూకు సంఘటన ఇందులో పూర్తిగా వివరించారు కాబట్టి అది మళ్ళీ నెక్స్ట్ వీక్ మనం చదువుకుందాము. కానీ ఈ నవజీవనం అనేది నిరంతరాయంగా కొనసాగించబడుతుంది అనేటువంటి ఆ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ ఒక్క సూచన మనం అనుభవించినా మనం పాటించినా అది నవజీవనంకి సంబంధించిందే అయి ఉంటుంది. అది గనక మనం అది బాబా చెప్పినటువంటి రీతిలో పాటించి ఆ ప్రయాణాన్ని మన ఈ మన శేష జీవితాన్ని మనం గడిపే అవకాశం కనుక ఉంటే బాబాతో నిరంతరాయంగా నవజీవనంతో సహజీవనం చేసినట్టుగా మనం భావించవచ్చు. అది మనకి బాబా వారి కృపా విశేషం మనందరి మీద ఆ రకంగా మనకి లభించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బాబా వారికి, కాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా జయబాబాలు తెలియజేసుకుంటూ ఆ ఇక్కడితో ఈ కార్యక్రమాన్ని, ఈ బుక్ రీడింగ్ కార్యక్రమాన్ని ముగించుకుందాం. జై మెహర్ బాబా అండి. అందరికీ జై బాబా. జై బాబా అమ్మ సుశీలమ్మ.
Thank you.
జై బాబా అండి కుమార్ గారు. Thank you అండి.